రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలో హోలీ పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. బడితండ గ్రామంలో చిన్న పెద్దలు కామదహనం సందర్భంగా కోలాటాలు వేస్తూ ఆటలు పాటలు ఆడుతూ సాంస్కృతిక నృత్యాలు చేశారు. అలాగే కాంగ్రెస్ నాయకులు ఒకరిపై ఒకరు రంగులు జల్లుకుని హోలీ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. గ్రామంలోని చిన్నారులు, పెద్దలు, మహిళలు సంబరంగా రంగులు జల్లుకుంటూ హోలీ సంబరాల్లో పాల్గొన్నారు. మార్కెట్ కమిటీ చైర్మన్ చెలుకల తిరుపతి మాట్లాడుతూ ప్రజలందరూ సంతోషంగా హోలీ పండుగ వేడుకలు జరుపుకోవాలని కోరారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మళ్లీ వచ్చే హోలీ పండుగ వరకు మంత్రి కావాలని హోలీ పర్వదినాన కోరుకున్నట్లుగా తెలిపారు. ఇక ఈ హోలీ రంగోలీ ప్రతి ఒక్కరి జీవితంలో రంగులమయంగా మరి సంతోషంగా ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఏ గీది బలని గీది బల.
హోలీ హోలీ
అటు తిరగకే.
Happy Holi.
జై సేవాలాల్. आज वर्षे दाड़ेरो आपण होली పండుగ మంచిగా కలిసి సే నావణుగన్ కేతాని आपण केले रहता से రంగుది తప్ప दूसरे पाणी माणीरो होती रमलो पणी दूसरा ड्రైనేజ్ केलं ढाब्या केलं अशी ప్రయోగాలు కరేర్ మాత్రం కర్నూలు కేతాని आपण గోర్ సమాజం ఈ హోళీ వర్ష వరస్ అనుజ్ ఆతి రస్ కాబట్టి సే మజాతి కర్నూలు కేతాని కోరలేరు. జై సేవాలాల్.
ఈరోజు రుద్రంగి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులమందరం ఆనందోత్సవాలతో హోలీ పండుగను జరుపుకోవడం జరిగింది. ఇలాంటి పండుగను ప్రతి సంవత్సరం ఎంతో ఆనందోత్సవాలతో జరుపుకుంటామని తెలియజేస్తూ ఈ మళ్ళీ మళ్ళీ ఇలాంటి పండుగను రావాలని కోరుకుంటూ అందరూ సుఖ సంతోషాలు ఉండాలి, అందులో పంటలు సమృద్ధిగా పండి అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
స్థానిక రుద్రంగి మండల కేంద్రంలోని బస్టాండ్ ఏరియా ప్రాంతంలో, ఇందిరా చౌక్ ప్రాంతంలో, అంబేద్కర్ ఏరియా ప్రాంతంలో కుల మత మైనార్టీ ముస్లిం అని ఏది చూడకుండా కూడా ఏ పార్టీ కాకుండా అందరం కలిసి పెద్ద ఎత్తున హోలీ సంబరాలను జరుపుకోవడం జరిగింది. సప్త రంగులతో మరి అందరం కూడా ఆనందోత్సాహాల మధ్యలో జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి గ్రామ రైతులు కానీ ప్రజలు కానీ అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా వర్షాలు సమృద్ధిగా పడి మరి పంటలు కూడా చేతికి వచ్చే విధంగా మంచిగా సహకరించి భగవంతుడు అందరినీ ఆదుకోవాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి మన ఈ హోలీ వేడుకలు పాల్గొన్న యువకులందరికీ కూడా గ్రామ ప్రజలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పెద్దలు ఆదిశన గౌరవాన్ని ఆదిశన గారికి ప్రత్యేకంగా ఈ శుభ సందర్భంగా ప్రత్యేకంగా మా గ్రామం నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.